లైంగిక దాడి అండ్ బ్లాక్మెయిలింగ్ కేసులో యూట్యూబర్ హర్ష సాయి కోసం నార్సింగి పోలీసుల సెర్చింగ్ ఆపరేషన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే లుక్ అవుట్ నోటీసులు జారీ చేసిన పోలీసులు జాడ కనుక్కునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో యూట్యూబర్ హర్ష సాయి కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు వెలుగు చూస్తున్నాయి. తాజాగా బాధితురాలు సైబర్ క్రైమ్ పోలీసులకు మరో ఫిర్యాదు చేయడం సంచలనంగా మారింది. ఇంతకీ యూట్యూబర్ హర్ష సాయి ఎక్కడ? దేశంలోనే ఉన్నాడా? గట్టు దాటాడా? అసలు హర్ష సాయి కేసులో పురోగతి ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. విదేశాలకు పారిపోయినా సరే హర్ష సాయి అరెస్టు తప్పదంటున్నారు బాధితురాలి తరపు న్యాయవాది నాగూర్ బాబు. ఇక నిందితురాలి డీఫామ్ చేసేలా హర్ష సాయి అతని మనుషులు రిలీజ్ చేసిన ఫ్యాబ్రికేటెడ్ ఆడియోలపై కోర్టును ఆశ్రయించామని అన్నారు. అన్ని ఫార్మట్ల నుంచి వాటిని తొలగించాలని కోర్టు ఆదేశాలు జారీ చేసిందని అన్నారు. కోర్టు డైరెక్షన్ ప్రకారం సైబర్ క్రైమ్ సెక్షన్ కింద పలువురిపై ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నామని నాగూర్ బాబు తెలిపారు. తన కంప్లైంట్పై ఆర్థిక లావాదేవీల ఆరోపణలు హర్ష సాయి ప్లాన్లో భాగమని న్యాయవాది నాగూర్ బాబు తెలిపారు. కేసులో నిందితుడిగా చర్చించకపోయినా సరే హర్ష సాయి తండ్రి బెయిల్ కోసం ప్రయత్నించాడని అన్నారు నాగూర్ బాబు. దీంతో కోర్టు అతన్ని మందలించిందని అన్నారు. హర్ష సాయి కోసం పోలీసులు లుకౌట్ నోటీస్ జారీ చేశారని, అరెస్టు తప్పదంటూ పేర్కొన్నారు. ఇది బాధితురాలి సైడ్ నుంచి తెరపైకి వచ్చిన వర్షన్. మరి హర్ష సాయి స్పందన ఏంటి? తప్పు చేయకపోతే తప్పించుకు తిరగడం ఎందుకు? అప్పటి నుంచి పరాల్లోనే కాగా యూట్యూబర్ హర్ష సాయిపై గత నెలలో అత్యాచారం కేసు నమోదైన సంగతి తెలిసిందే. తనపై అత్యాచారం చేశాడని నగ్న వీడియోలు, ఫోటోలు చూపించి బ్లాక్మెయిల్ చేస్తున్నాడంటూ ఓ సినీ నటి నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేయడం సంచలనంగా మారిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి హర్ష సాయి పరారీలోనే ఉన్నాడు.
This is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.